ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం గం గణపతే నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు వృషభ రాశి గోచార ఫలితములు. Lion B S K Prasadarao Siddhanti nine double four zero two double five double six nine voice of one nine five two B S K Prasada Siddhanti channel. ఈ వీడియో చివరి వరకు చూడండి. చూసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని అందరికీ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ ఎంతవరకు కూడా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వని వాళ్ళు సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియో చూడండి. శుభం భూయాత్. ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష పీఠం, voice of one nine five two B S K Prasad Siddhanti channel. Voice of one nine five two B S K Prasad Siddhanti channel ద్వారా మనము అనేక రకాలైన ఆస్ట్రలాజికల్ అంటే జ్యోతిశాస్త్రపరంగా, వాస్తుశాస్త్రం పరంగా, న్యూమరాలజీ సంఖ్యాశాస్త్ర పరంగా మేము వీడియోలని ప్రజెంటేషన్ చేసుకుంటున్నాము. అయినట్టయితే ఈ రోజుని అందరికీ అవసరం వచ్చేది కొత్త సంవత్సరం వస్తుంది. ముప్పై ఐదు సారీ ముప్పై మార్చి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుంచి నూతన సంవత్సరం వస్తుంది. ఈ యొక్క నూతన సంవత్సరం తెలుగు నూతన సంవత్సరం శ్రీ విశ్వావసునామ సంవత్సరం. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ద్వాదశ రాశుల యొక్క గోచర ఫలితంలో ఏ విధంగా ఉంటాయో చెప్పుకుంటూ వస్తున్నాము. అందులో నిన్న మేషరాశి వారి గురించి చెప్పుకున్నాము. ఈ రోజుని అదే భాగంగా వృషభ రాశి వారి గురించి గోచర ఫలితంలో చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాను. అయినట్టయితే ఈ యొక్క గోచర ఫలితములకి ఒక చిన్న సలహా ఇస్తున్నాను నేను. ఈ గోచార ఫలితంలో డైరెక్ట్గా మీరు అప్లై చేసుకోవద్దు. మీ యొక్క గోచారము జాతకం అన్నది కూడా రెండు కూడా ట్విన్స్. అయితే గోచారం బాగుండాలి, జాతకం కూడా బాగుండాలి. జాతకం అన్నట్టయితే గ్రహస్థితి మనం పుట్టిన వెంటనే ఆ యొక్క లగ్నం ఏర్పాటు చేసుకోండి. వింశోత్తరి దశ ప్రకారంగా దశలు ఏర్పాటు చేసుకోండి. గ్రహకుండలు ఏర్పాటు చేసుకోండి. దానివలన దశలన్నీ ఏర్పాటు చేసుకోండి. దానివలన ఫలితాలు చూసుకోవాలి. అంటే జాతక ఫలితాలతో పాటు గోచార ఫలితాలు కూడా చూసుకోవాలి. అదేవిధంగా గోచార ఫలితాలతో పాటు జాతక ఫలితాలు కూడా చూసుకోవాలి. అప్పుడు మన సక్సెస్ రేట్ బాగుంటుంది. గోచార ఫలితాలు బాగున్నట్టయితే జాతక ఫలితాలు బాగోపోతే అది యావరేజ్గా ఉంటుంది. అదేవిధంగా గోచార ఫలితములు బాగోకుండా జాతక ఫలితాలు బాగున్నట్టయితే యావరేజ్గా ఉంటుంది. జాతక ఫలితాలు బాగోకుండా గోచార ఫలితాలు కానీ బాగున్నట్టయితే పర్వాలేదు, బాగానే ఉంటుంది. అయితే ఇది నేను చెప్పినవి గోచార ఫలితాలు ఈ యొక్క సంవత్సరానికి సరిపోతాయి. ఇది మేజర్ ప్లానెట్స్ గురుడు, శని, రాహు, కేతువు. దీనివలన నేను చెప్తున్నాను బేస్. గురుడు అన్నట్టయితే సంవత్సర కాలం పరిమితి ఉంటుంది. ఒక రాశిలో గురుడు సంవత్సర కాలం ఉంటారు, అంటే పన్నెండు నెలలు. అదేవిధంగా శని సంవ రెండున్నర సంవత్సరాలు ఉంటారు ఒక రాశిలో. రాహుకేతువులు వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటారు. ఇవి మేజర్ ప్లానెట్స్ కాబట్టి ఏ మేజర్ ప్లానెట్స్ ప్రకారంగా నేను చెప్తున్నాను బేస్ అవుతుంది. ఈ యొక్క మేజర్ ప్లానెట్స్ అవి ఉన్న స్థానాలను బట్టి ఆ యొక్క రాసులకి ఆ స్థానాలు ఏ స్థానాలో దాన్ని బట్టి కూడా రిజల్ట్స్ ఉంటాయి. అయినట్టయితే ముందుగా మనం చెప్పుకోవాల్సింది శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వృషభ రాశి వారికి ఆదాయం ఎంత, వ్యయం ఎంత, రాజపూజ్యం ఎంత, అవమానం ఎంత, ఇవి మనం తెలుసుకోవాలి. ఆదాయం వీళ్ళకి పదకొండు, వ్యయము ఐదు. అంటే పదకొండు రూపాయలు సంపాదన చేసుకున్నట్టయితే ఐదు రూపాయలు ఖర్చు చేస్తారు, ఆరు రూపాయల సర్ప్లస్ బ్యాలెన్స్ అమౌంట్లో ఉంటారు. రాజ్యపూజ్యం ఒకటి, అవమానం మూడు. వీరికి అన్ని విధాలా బాగుంటుంది కదా, అందుకే ఏడ్చే వాళ్ళు చాలామంది ఎక్కువ ఉంటుంటారు. వీళ్ళ మీద బుర్రలు జల్లే వాళ్ళు కూడా ఎక్కువ ఉంటుంటారు. వీళ్ళకి నీలాప నిందలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే ఆదాయ వ్యయం, రాజపూజ్యం, అవమానం. ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం మూడు. ఇది అయినట్టయితే గురుగ్రహ పదిహేను మే రెండు వేల ఇరవై ఐదు నుంచి ద్వితీయ స్థానం మిథున రాశిలో సంచారం చేస్తున్నారు. అంటే ఇక్కడ వృషభ రాశి వారి గురించి మనం చెప్పుకుంటున్నాం కాబట్టి వృషభ రాశికి మిథున రాశి ధనస్థానం అవుతుంది. నెక్స్ట్ శని భగవానుడు ఏకాదశ స్థానం నందు సువర్ణమూర్తిగా సంచారం చేస్తున్నారు. అంటే మీనంలోకి సంచారం చేస్తున్నారు. రాహుకేతువులు మే పద్దెనిమిదవ తారీఖు నుంచి దశమ చతుర్థ స్థానాల్లో సంచారం చేస్తున్నారు. ఈ యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయో ఇప్పుడు మనం డిస్కస్ చేసుకున్నాము. గురు భగవానుడు ద్వితీయ స్థానం సంచారం వలన వీళ్ళకి అనేక రకాల లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. లక్ష్మీ ప్రాప్తి వీళ్ళకి దినదినము కూడా అభివృద్ధి చెందుతూ ఉంటుంది. అదేవిధంగా సరస్వతీదేవి యొక్క కృపా కటాక్ష వీక్షణాలు కూడా వీళ్ళకు ఉంటాయి. అందరి యొక్క దేవుళ్ళ యొక్క ఆశీస్సులు వీళ్ళకి తప్పనిసరిగా ఉంటాయి. లోగడ వీళ్ళకి ఎన్ని కష్టాలు అనుభవించినప్పటికైనా సరే అవన్నీ కూడా మర్చిపోయే స్టేజ్ వీళ్ళకి తప్పనిసరిగా వస్తుంది, వచ్చేస్తుంది కూడాను. వీళ్ళకి మిథున రాశి వాళ్ళకి సామాన్య ఫలితాలు గురుగ్రహ వల్ల ఉంటాయి. అంటే ఇది తామ్రమూర్తి కాబట్టి సామాన్య ఫలితాలు అంటే అంత రేజ్ ఉండదు, అంత డౌన్ ఉండదు. ఈ యొక్క శని వలన సర్వ సౌఖ్యాలు కూడా అనుభవిస్తుంటారు. రాహుకేతువుల వలన కూడా సౌభాగ్యకరమైన ఫలితాలు ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
అయితే ఇక్కడ మనం ఫస్ట్ జూపిటర్ గ్రహాన్ని గురించి ఎంచుకున్నట్టయితే దీనివల్ల సక్సెస్ రేట్ బాగుంటుంది. మనకి న్యాయపరమైన సమస్యల్లో విజయం లభిస్తుంది. అంటే కోర్టు గొడవల్లో లేదా అన్నట్టయితే పెద్దల సెటిల్మెంట్స్లోనూ పూర్వం లోగడ నుంచి కూడా అనేక రకాల గొడవలు అవుతుంటే ఆ గొడవల వలన కూడా మనకి విజయం వస్తుంది. విజయం పందాలో మనం నడిచిపోతూ ఉంటాము. అంటే ఒక వ్యాపారస్తులు కానీ, ఉద్యోగస్తులు కానీ, అన్నదమ్ములు కానీ, అక్క చెల్లెళ్ళు కానీ, రాజకీయ నాయకులు కానీ ఎవరైనా సరే వృషభ రాశిలో పుట్టిన వాళ్ళకి మటుకు ఈ సంవత్సరం విజయం తథ్యం, విజయం అనే విధాలు బాగుంటుంది. ఈ యొక్క వీళ్ళకి ఏదైనా అన్నట్టయితే లోగడ ఏదైనా లోన్స్ కానీ వీళ్ళు చేసినట్లయితే, అప్పులు కానీ ఉన్నట్లయితే, తీరని అప్పులు కానీ ఉన్నట్లయితే ఈ అప్పులు తీరే అవకాశాలు వీళ్ళకి వస్తాయి. ఎలా తీరతాయి అనేది మనం చెప్పలేం, కానీ వీళ్ళకి అప్పులు తీరిపోతాయి, లోన్స్ క్లియరెన్స్ అయిపోతూ ఉంటుంది, అది సమస్య కాదు. వీళ్ళకి లోగడ ఏదైనా క్రానిక్ డిసీజెస్ ఉన్నట్టయితే, క్రానిక్ అంటే దీర్ఘకాలిక వ్యాధులు కానీ వీళ్ళకి ఉన్నట్టయితే ఆ వ్యాధులు తగ్గుముఖం పెట్టే అవకాశాలు ఉంటాయి. మామూలు వ్యాధులు తగ్గిపోతుంటాయి. వీళ్ళకి భగవంతుని దయ వల్ల, గురు భగవాను దయ వలన ఆరోగ్యము స్వస్థత ఏర్పడుతుందని నేను చెప్తున్నాను. తర్వాత వీళ్ళకి చదువుకునే పిల్లలకి ఫస్ట్ ఛాన్స్లోనే వీళ్ళు మంచి రేంజ్లో మంచి మార్కులు కూడా పాస్ అయ్యే అవకాశాలు వీళ్ళకి ఉంటాయి. వీళ్ళ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా వీళ్ళు సెలెక్ట్ అవుతుంటారు. ఉద్యోగంలో కూడా వీళ్ళకి బాగుంటుంది. ఎంత వృషభ రాశి వాళ్ళకి ఉద్యోగ విషయంలో ఎంత డల్గా ఉన్నప్పుడైనా సరే వీళ్ళ వరకు వచ్చేటప్పటికల్లా వీళ్ళ ఉద్యోగం వీళ్ళకి గ్యారంటీగా నిలబడుతుందని చెప్పవచ్చు. అంటే సమాజంలో ప్రస్తుతం ఫీల్డ్ ఉద్యోగంలో ఉన్న ఫీల్డ్ బాగలేదు అయినప్పుడైనా సరే వీళ్ళకి మటుకు ఉద్యోగాలు నిలబడతాయి. వీళ్ళ ఉద్యోగాలు ఎక్కడికి పోవని నేను చెప్తున్నాను. నెక్స్ట్ వీళ్ళకి ఈ యొక్క వృషభ రాశి వాళ్ళు ఎదటి వాళ్ళని మోటివేట్ చేస్తుంటారు. అంటే ఎదటి వాళ్ళ కష్టాల్లో కానీ ఉన్నట్టయితే వీళ్ళకి ఎదటి వాళ్ళ మానసిక సంఘర్షణలో ఉన్నప్పుడైనా సరే వీళ్ళకి వీళ్ళని వాళ్ళ యొక్క మనసును గ్రహించి వీళ్ళు అవతల వాళ్ళకి మంచి మంచి మాటలు చెప్పి మోటివేట్ చేసి జీవితం పట్ల ఆసక్తి రేపే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. తద్వారా దానివలన వీళ్ళకి గౌరవ మర్యాదలు కూడా వస్తుంటాయి. వీళ్ళకి అనేక రకాల ఉపన్యాసాల్లో కూడా అందరినీ కూడా మోటివేట్ చేసే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళకి మటుకు గౌరవ పురస్కారాలు చాలా బాగుంటాయి. ఏనే ఏదే ఏమైనప్పుడైనా సరే గురుగ్రహ ప్రభావం వలన వీళ్ళకి సంతృప్తికరమైన జీవితాన్ని అనుభవించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. వీళ్ళకి ఏది ఆశించారో ఆ ఫలితాలన్నీ కూడా అందుకునే రోజులు త్వరలోనే రాబోతున్నాయి. మీరేమి కంగారు పడకండి. వీరికి ఎటు చూసినా ఇంట బయట కూడా ఎటు చూసినా ధనానికి లోటు ఉండదు. వీళ్ళు అప్రయత్నంగా ధనం సంపాదించే అవకాశం ఉంది. వ్యాపారస్తులు అయితే చాలా బాగుంటుంది, రిటర్న్స్ బాగుంటాయి. ఉద్యోగస్తులు అయితే ప్రమోషన్స్ వస్తాయి, ఇంక్రిమెంట్స్ వస్తాయి. చదువుకునే పిల్లలకు కూడా అన్ని విధాలు కూడా బాగుంటుంది. భార్య వలన భర్తకి, భర్త వలన భార్యకి సకల సౌభాగ్యాలు, సకల సౌఖ్యాలు కూడా ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇక వ్యాపారం చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే ఆ వ్యాపారస్తులకి నూతన వ్యాపారాలు అన్నట్టయితే వాళ్ళు ఏదైనా బ్రాంచ్ ఓపెన్ చేయాలన్నా, లేదో అన్నట్టయితే ఒక తన యొక్క అంగడిలో, తన యొక్క స్టాల్లో ఏమైనా కొత్త ప్రోడక్ట్స్ చేయాలన్నా, కొత్త ప్రోడక్ట్స్ తోటి కొత్త కంపెనీలతోటి టైఅప్ అవ్వాలన్నా, డీల్ చేయాలన్నా ఇది అనుకూలమైన రోజులు, అనుకూలమైన వాతావరణం. వీళ్ళ పిల్లలకి అన్ని విధాలు కూడా బాగుండే అవకాశాలు ఉన్నాయండి. చదువులో బాగుంటుంది, ఆరోగ్యంలో బాగుంటుంది, తండ్రి తల్లులతో కూడా అటాచ్మెంట్స్ కూడా బాగుంటాయి. ఇదంతా కూడా గురుగ్రహ అనుగ్రహం అని నేను చెప్తున్నాను మీకు. తర్వాత వీళ్ళకి కుటుంబ సభ్యులను కానీ వ్యాపారంలో కానీ పార్ట్నర్షిప్ తీసుకున్నట్టయితే వీళ్ళకి అనేక రకాలుగా లాభాలు ఉంటుంటాయి. దీన్ని ఇది ఒక బీజం వేయటం మంచిది, అన్ని విధాలు కూడా బాగుంటుందని నేను చెప్తున్నాను. అయితే ఎన్ని బాగున్నప్పుడైనా సరే వీళ్ళకి అపోజిషన్ పార్టీ వాళ్ళ వలన, అపోజిషన్ వలన మనకి ఎప్పుడు కూడా వ్యతిరేకులు ఉంటారు. వారి వలన అనేక రకాల ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ ఇబ్బందులు తలెత్తకుండా మటుకు మీరు ఎప్పుడు కూడా చూసుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. విద్యార్థులు చదువు కూడా బాగుంటుంది. మీ యొక్క పిల్లలు అనేక రకాలుగా డెవలప్మెంట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. మీ తల్లిదండ్రుల నుంచి మీకు ప్రోత్సాహం ఉంటుంది. మీ యొక్క సంతానం నుంచి కూడా మీకు ఆనందం ఉంటుంది. మీ బంధువర్గం నుంచి కూడా మీకు అనేక రకాల సుఖశాంతులు ఉంటాయి. కానీ నరఘోష మీకు తప్పదు. ఆ నరఘోష వలన అనేక రకాలుగా నష్టాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అది మీరు చూసుకోండి. ఇక గురుగ్రహ పార్ట్ అయింది. శనిగ్రహ పార్ట్ గురించి మనం చెప్పుకున్నాము. శని భాగ్యరాజ్యాధిపతి అయ్యారు. భాగ్యరాజ్యాధిపతి వృషభ లగ్నం, భాగ్యరాజ్యాధిపతి ఒక రకంగా బారకాధిపతి కూడా అయ్యారు. భాగ్యరాజ్యాధిపతి ఈయన లాభస్థానంలో పడ్డారు. అనేక రకాల లాభాలు, అనేక రకాల సౌఖ్యాలు వస్తాయి. ఏకాదశి స్థానం శనికి అనుకూలంగా ఉంటుంది. వృషభ రాశి వాళ్ళు కూడా చాలా బాగుంటుంది. వీళ్ళకి చేతి వృత్తుల వారికి అనేక రకాల లాభాలు వస్తాయి. కష్టపడి పనిచేసే వాళ్ళకి అనేక రకాల లాభాలు వస్తాయి. తర్వాత వృత్తి వ్యాపారాల్లోకి విజయం పొందుతారు. అనేక రకాల విజయాలు పొందే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ ఈ యొక్క డెవలప్మెంట్ స్థితిలో వీళ్ళు వెళ్తుంటారు. వీళ్ళు మటుకు ధైర్యంగా ముందుకు సాగిపోతుంటారు. ఇటు గురుగ్రహ బాగుంది, శనిగ్రహ బాగుంది కాబట్టి వీళ్ళు ఆ జనాల్ని మోటివేట్ చేసుకుంటూ వాళ్ళు మోటివేట్ అవుతూ వీళ్ళు అనేక రకాలుగా మంచిగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. వీళ్ళకి వ్యాపార నిమిత్తం దూర ప్రయాణాలు ఎవరైనా చేసినట్టయితే చాలా బాగా అనుకూలిస్తాయండి, అనుకూలించే అవకాశాలు ఉన్నాయి. దూర ప్రయాణాలు కూడా చాలా బాగుంటాయని నేను చెప్తున్నాను. సంతానం గురించి కొంచెం ఆందోళన ఉంటుంది.
అంటే ఆందోళన అన్నట్టయితే ఈ యొక్క శనిగ్రహ వలన ఆందోళన ఉంటుంది. కానీ ఇటు గురుగ్రహ అన్ని విధాలా బాగుంది కాబట్టి దాని వలన ఆందోళనకి పరిష్కారం కూడా దొరుకుతుంది. సంతాన విషయంలో ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. కానీ భయపడాలి అంటే మీరు అలర్ట్గా ఉండండి. సంతానాన్ని మటుకు వాళ్ళందరూ వాళ్ళు ఎక్కడికి మీరు ఇండివిజువల్గా వదలకండి. అంటే పెద్దవాళ్ళు అయితే వదలండి, చిన్నవాళ్ళు అయితే మటుకు వదలొద్దు, మీ దగ్గర అటాచ్మెంట్ పెట్టుకోండి. వీళ్ళకి ఇంకా వృషభ రాశి వాళ్ళకి యొక్క శని లాభస్థితి వలన ఇది విజన్ బాగుంటుంది, దీర్ఘకాలిక లక్ష్యాలను సాధిస్తారు, లాంగ్ రన్లో ఉండే రిజల్ట్స్ వీళ్ళు పొందుతారు. దీర్ఘకాలంగా అంటే మీకు ఇప్పుడు వాళ్ళు చేసిన పని ఇరవై ఏళ్ళ తర్వాత ముప్పై ఏళ్ళ తర్వాత కూడా అంతవరకు కూడా ఏ విధంగా ఉంటుందనేది వీళ్ళు ఎక్స్పెక్టేషన్ చేయవచ్చు. అంటే అది ఎలాగన్నట్టయితే నేను చెప్తున్నాను. ఇప్పుడు వాళ్ళ పిల్లవాడు ఉన్నాడు అనుకోండి, పిల్లవాడు ఉన్నట్టయితే ఆ పిల్లవాడిని ఏ విధంగా చదివించాలని వృషభ రాశి వాళ్ళు అనుకున్నట్టయితే ఫలానా రకంగా చదివించాలి అని అనుకుంటే అది వాళ్ళకి ఎలా ఉంటుందో దీర్ఘకాలిక ప్రణాళికలు వేసుకుంటారు. ఆ దీర్ఘకాలంలో అంటే రాబోయే ముందు కాలంలో ఈ చదువు వలన ఉపయోగం ఉంటుందా లేదా అని ఆ చదువు చదివిస్తుంటారు. అదేవిధంగా ఒక వ్యాపార సంస్థ ఒక ప్రోడక్ట్ తయారు చేస్తుంటారు. తయారు చేస్తున్నప్పుడు ఈ ప్రోడక్ట్ దీర్ఘకాలికంగా కూడా జనాల్లోకి వెళ్తుందా లేదా అనేది ఆలోచన చేస్తారు. దీర్ఘకాలిక ప్రణాళిక అదే ఒక చదువు విషయంలో కానీ, ఒక ప్రోడక్ట్ విషయంలో కానీ, తర్వాత వాళ్ళ ఆస్తిపాస్తుల విషయంలో కానీ, ఒక స్థలం కొనడం కానీ, లేదంటే ఇల్లు కొనడం కానీ, అపార్ట్మెంట్ కొనడం కానీ దీర్ఘకాలికంగా లాభాలు ఉంటాయా లేవా అనేది ఆలోచన చేసి ప్రణాళికలు వేసే అవకాశాలు శని భగవానుడి వల్ల వీళ్ళకి వస్తుందని నేను చెప్తున్నాను. వీళ్ళకి అనేక రకాలుగా ఆకస్మిక ధనలాభాలు వస్తుంటాయి. అంటే అప్రయత్నంగా ధనలాభాలు వస్తుంటాయి వీళ్ళకి. ఏనో ఏదేమైనప్పటికైనా సరే వృషభ రాశి వాళ్ళకి అంతా కూడా బాగుందని చెప్పాలి. వీళ్ళకి మటుకు దశమ రాహు వలన ఉద్యోగ ప్రయత్నాలు కూడా బాగానే ఉంటాయి. ఉద్యోగంలో ప్రయత్నాలు వీళ్ళు ఉద్యోగులు కూడా తరచూ మార్పులు కోరుకుంటుంటారు. ఆ మార్పులు కూడా దశమ రాహువులను కోరుకుంటారు. ఏకాదశ శని వలన ఆ మార్పులు మంచిగానే ఉంటాయి. ద్వితీయ గురువుల వలన కూడా ఆ మార్పులు మంచి దారికి దారితీస్తాయని నేను అంటున్నాను. అయినట్టయితే వీళ్ళకి అనేక రకాలుగా ఆధ్యాత్మిక ఆలోచనలు కూడా ఉండే అవకాశం ఉన్నాయి. వీళ్ళకి తీర్థయాత్రలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఏనో ఏదే ఏమైనప్పటికైనా సరే వీళ్ళకి మటుకు ఎంతవరకు కూడా విదేశాల్లో వేస్ పాస్పోర్ట్ రాని వాళ్ళకి డెఫినెట్గా పాస్పోర్ట్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అక్కడ స్టాండర్డ్గా విదేశాల్లో ఉండే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ రాహు వలన కేతు వలన కూడా వీళ్ళకి ఫారెన్ ఛాన్సెస్ కూడా ఉన్నాయని నేను చెప్తున్నాను. దూర ప్రయాణాలు కూడా లాభిస్తాయి. అయినట్టయితే ఇవన్నీ కూడా ఏంటంటే గోచార ఫలితంలో మీరు జాతకంలో కూడా రాహువు, కేతువు, నెక్స్ట్ గురుగ్రహ, శనిగ్రహ ఉన్న పొజిషన్స్ని బట్టి మీరు ఆలోచన చేసి అన్నీ కూడా మీరు సరైన సిద్ధాంతంగా అడిగి దాని ప్రకారంగా మీరు క్యాలిక్యులేషన్స్ వేసుకోండి.
యొక్క మీరు ఆలోచన విధానాలు మార్చుకోండి. మీ జీవితాన్ని మూడు పువ్వులు ఆరు కాయలు చేసుకుంటారని, మీకు అన్ని విధాలు కూడా భగవంతుడు మీ ఆలోచనలకి సహకరిస్తాడని నేను కోరుకుంటూ ఇంతటితోటి విరమిస్తున్నాను. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, nine double four zero two double five double six nine. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, voice of one nine five two B S K Prasada Siddhanti channel, nine double four zero two double five double six nine. ఓం నమః శివాయ నమః.